ఈరోజు మీగడ నుండి వెన్నని ఎలా తీయాలో చూద్దామా. నేనైతే చాలా simple process చూపిస్తాను. ఒక మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసి అందులోనే వేసి బ్లెండ్ చేయాలి.
మీగడని
ఒక 4-5 సెకండ్స్ బాగా తిప్పిన తర్వాత అందులో వెన్న అనేది ఫామ్ అవుతుంది. ఇలా వెన్న గట్టిగా ఫామ్ అవుతుంది. మిగిలిన వాటర్ ఏమో మజ్జిగలా తయారవుతాయి. ఇప్పుడు అంతా ఒక గిన్నెలోకి పోసుకొని ఇలా మజ్జిగని వెన్నని seperate చేసుకుని ఒక 2-3 టైమ్స్ బాగా వాటర్లో ఇలా ముద్దని కడగాలి. ఆ తర్వాత ప్యాన్లో వేసుకుని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేయడమే. అది కొంచెం కొంచెం కరుగుతూ బాగా గుల్ల గుల్లగా తయారవుతూ కలర్ మారుతూ ఉంటుంది. అంతవరకు మనం ఇలా చూస్తూ ఉండాలి. తొందరగా ఒక్కొక్కసారి అయితే కలర్ మారుతుంది. కలర్ చేంజ్ అవుతున్నప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ కి రెడీ అయిపోయింది అన్నట్టు మనకి ఇంకా అర్థమైపోతుంది.
అందులో
అందులోనే కొంచెం కల్లుప్పు వేసి చల్లార్చుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవడమే. చాలా మంచి స్మెల్ వస్తుంది. నెయ్యి కాగితే ఆ స్మెల్ కే తినాలి అనిపిస్తుంది.
నెయ్యి.
పక్కకు తీసిన తర్వాత ఆ గిన్నెలోనే కొంచెం అన్నం వేసి కలుపుకొని తినేసాము. ఇంతకీ వీడియో నచ్చిందా? అలా అయితే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.